అలాంటి వాటికి ఎవరు పోకూడదని చెప్తున్నాం ఇక్కడ. ఎందుకంటే మా పార్టీ వాళ్ళు అందరూ ఉన్నారు కాబట్టి మా పార్టీ వాళ్ళు వినేటట్లు చెప్తున్నాం.
అంటే మీ కూటమి నాయకులే ఇవి ఎవరికి ఫీల్డ్ అసిస్టెంట్ కానీ డీలర్లు అయితే కానీ ఇచ్చినారని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. మరి వాళ్ళు ఏ విధంగా
వాళ్ళే డబ్బులు వసూలు చేస్తారని కొంతమంది మాకు గుసగుసలు మాట్లాడుతున్నారు. చేస్తున్నారో లేదా దేవునికి తెలుసు, కానీ అలాంటివి చేసి ఉండే నాయకులకి చెడ్డ పేరు రానట్లే చూడండి అంటాం. ఎందుకంటే ఎమ్మెల్యే ఊర్లో లేడు, వీళ్ళు మల్లప్ప అట్లా వాళ్ళు జోలు పోడు, మా మీనాక్షి నాయుడు అన్న అంటే ఇంకా దాని జోలు కంటే తిడతాడు. అతను ఉండే పరిస్థితి అందరికీ తెలుసు. కానీ వేరే వాళ్ళు ఎవరన్నా పార్టీ పేరు చెప్పుకొని తీస్తే మా దృష్టికి వస్తే వాళ్ళని కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి కంప్లైంట్ ఇప్పిస్తాం.
ఈరోజు ఉదయం నుండి కూటమి నాయకులు
కూటమి నాయకులు ఈడే దాదాపు 300 మంది ఉన్నాం.
ఎంఆర్ఓ కార్యాలయము, సబ్ కలెక్టర్ కార్యాలయం కాడ ఇంతమంది రావడానికి కారణం?
ఇప్పుడు మాకి కలెక్టర్ ఆఫీస్ నుండి 70% అని వచ్చింది. ఇదివరకు మేము ఎంఆర్ఓ ఆఫీస్ తక్కువ లేదు, జాయింట్ కలెక్టర్ ఆఫీస్ తక్కువ లేదు. మాకు పార్టీ ఆఫీస్ నుండి ఆదేశాలు వచ్చినందుకు మాకే 25 స్టోర్లు వేయాలని వచ్చినాం. 28, సారీ, 28, 38 వచ్చినాం. ఇదివరకు ఆఫీసర్లు అంతా ఎక్కడుండారో వాళ్ళకే తెలుసు, దాటుకొని తిరుగుతుంటారు. అది కానట్ల ఏదున్నా సక్రమంగా చేయండి. ఇప్పుడు ఎవరికి ఉండదో వాళ్ళకి ఖచ్చితంగా ఇవ్వాలా. వాళ్ళు ఏదున్నా వాళ్ళ అధికార ప్రకారము వాళ్ళు విఆర్ఓల్ని పెట్టి ప్రతి స్టోర్ అయిపోయాల. లేదనుకో మా పార్టీ ఆదేశాలు గిన వాళ్ళు ధిక్కరిస్తే ప్రతి స్టోర్తోన, ప్రతి వార్డులో, ప్రతి తెలుగుదేశం నాయకుడు కష్టపడి అప్పుడు అయితే కూటమి ప్రభుత్వాన్ని ఎట్లా గెలిపించుకున్నామో మా ఎమ్మెల్యేని ప్రతి స్టోర్తో మేము దగ్గరుండి ప్రజలకు న్యాయం జరిగే విధంగా ఆడ ఇది చేస్తాం.
ఏమన్నారు సార్ అధికారులు, ఏమన్నారు ఇప్పుడు ఈ
అధికారులు ఇంకా తర్జన భర్జనలో ఉన్నారు. వాళ్ళకి ఒక కలెక్టర్ చెప్పినా వినిపించుకోవడంలే, ఒక ఇన్ఛార్జి మంత్రి చెప్పినా వినిపించుకోవడంలే. వాళ్ళకి ఏముందో ఏమో మనకంటే తెలియదు.
అంటే దీనికి అంతటికి వెనకాల ఎవరున్నారు అనుకుంటున్నారు?
ఎవరో చెంచగాళ్ళు ఉంటారు, రాత్రిపూట ఆఫీసులు తిరిగే వాళ్ళు, ఆఫీసర్లు తన చెంచగాళ్ళు ఉంటారు కదా కొంతమంది పార్టీలనా, 10-20 రూపాయలు తినేవాళ్ళు, అట్లా వాళ్ళు తిరుగుతుంటారు. రాత్రి ఏడైంతలోనే ప్రతి విలేకరికి తెలుసు, 250 మంది ఉన్నారు. ఎవరైతే పై ఆఫీసర్లతో కూర్చుంటారో, ఎవరితో కూర్చుంటారో అట్లా చెంచగాలు చేస్తుంటారు.
మీ పేరు?
నా పేరు బి తిమ్మప్ప, రాష్ట్ర బీసీసీఎల్ ప్రచార కార్యదర్శి.
మీకు సమస్య వచ్చిందంటే, బీజేపీ వాళ్ళకి జనసేన వాళ్ళకి సమస్య వచ్చిందంటే మేము టీడీపీ వాళ్ళు ఎట్లా రావాలా? అంటే మీకు మీ ద్వారా నుంచి మేము లాక్కుంటున్నామని చెప్పేసి, లేకపోతే ఏదైనా మీకు బాధ, లేకపోతే కడుపు మంట, ఏపా ఇంత మళ్ళీ ఇంత ఘోరంగా 27 రోజుల్లోనే మిమ్మల్ని ఎమ్మెల్యేని ఎత్తిన భుజాన్ని పెట్టుకొని ఎమ్మెల్యేని చేసినాము.
ప్రతాపన్న, ఇప్పుడు ఇక్కడ మమ్మల్ని కాదు కానీ ఇప్పుడు మేమేమంటామంటే,
ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ వచ్చిందా లేదా? పైనుంచి కలెక్టర్ సార్ చెప్పాడు, మినిస్టర్ సార్ చెప్పాడు, అయినా కూడా ఇక్కడ అధికారులు ఇక్కడ ఎంఆర్ఓ గారు కానీ ఇంకో ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కానీ వినడం లేదంటే, అంటే అప్పుడు ప్రభుత్వానికి వాళ్ళు వ్యతిరేకం చేసినట్టే కదా, ప్రభుత్వానికి వ్యతిరేకం చేసినట్టే కదా, వాళ్ళు ప్రభుత్వాన్ని ధిక్కరించినట్టే కదా. ఒక పేపరు లెటర్ ప్యాడ్ పైన ఒక మినిస్టర్ గారు, కలెక్టర్ గారు సంతకాలు చేస్తే కూడా దాన్ని ఇంప్లిమెంట్ చేసేయట్లేదా? అంత ధిక్కారమా? ఎందుకంటే ఇది ఎక్కడున్నాం మనం? ఏ ప్రభుత్వం ఇది? ఏ గవర్నమెంట్లో ఉన్నాం మనం? ఒకసారి ఆలోచించుకోవాలా. కూటమే కూటమి, కూటమి కూటమి కాదు కూటమి.
కాదండి, ఇప్పుడు మనము ఇప్పుడు 8 నెలల నుంచి 8 నెలల నుంచి మీరు వేస్తున్నారు అనుకో, కాదు ఎవరు వాళ్ళు వాట వచ్చిన వాళ్ళు
తమ్ముడు, ఈరోజు 3 రోజులు అయింది బియ్యము వైసీపీకి వాళ్ళకి ఎత్తుతున్నారు. మీరు దాన్ని నిందించాలి కదా. ప్రతి ఒక్క గ్రామంలో పోయి నీళ్లు లేవు, ఆ రోడ్లు బాగాలేవు, ఆ డ్రైన్లు బాగాలేవు, నువ్వే కదా అంటున్నావు. వైసీపీ కార్యకర్తలకు బియ్యం వేపిస్తప్పుడు దాన్ని ఎందుకు నువ్వు స్పందించడం లేదు తమ్ముడు దానిపైన?
కార్యకర్తలకు ఇచ్చేది లేదా? వాళ్ళు బాగుండాలా, ఇప్పుడు వాళ్ళు వచ్చి ఒక వారంలో వాళ్ళు
ఏం తాయారు వాళ్ళు?
నేను పబ్లిక్ లీడర్ని,
తీసుకున్నారు.
నువ్వు కూడా మన సార్ మాదిరిగా నేర్చుకుంటావు నవ్వేది.
వినండి. లేదు లేదు, పొరపాటు పొరపాటు. నేను పబ్లిక్ లీడర్ని అన్న ప్రతాప్ రెడ్డి అన్న, నేను
ఏం బ్రదర్ అబ్బా,
మరి అందరూ ఏమన్నా
చెప్పేది వినండి.
అత్తకు రుణాలు కోడలకు
లోపల ఉన్నారు లీడర్లు,
రైట్ ఉండొచ్చు.
రుణాలు ఎవరికి ఎవరికి నువ్వు చెయ్యి, నువ్వు చెయ్యి, పబ్లికే కదా ఇది కూడా,
నేను పబ్లిక్ లీడర్ని, పబ్లిక్ ఇష్యూ పైన ఖచ్చితంగా నేను పనిచేస్తా.
ఇది
రైటే, నేను
ఇది కూడా పబ్లికే కదా,
కార్యకర్తల కోసం పోరాడాలి కదనా.
నేను
కార్యకర్తల కోసమే కదా.
అన్న పబ్లిక్ తో పాటు ఒక పార్టీకి కూడా రిప్రజెంటేషన్ చేస్తా ఉన్నావు అన్న.
నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా. 6 నెలల కింద నువ్వు నేను కలిసి తిరుగులాంటాం కదా.
ఊరికే పబ్లిక్ ఒకటి ఎట్లా కాదు, పబ్లిక్ లీడర్ అని ఎట్లా అంటావు అన్న?
సజ్జద్ భాయ్, నేను సజ్జద్ భాయ్ రైట్, నేను
మన
పబ్లిక్ తో పాటు ఒక
చెప్పేది వినండి.
మా చంద్రబాబు నాయుడు సార్ గారు, మీ పవన్
పార్టీ తరఫున కూడా లీడింగ్ చేస్తున్నావా లేదా?
పబ్లిక్ అన్న ఒక్క నిమిషం, ఒక్కరు రైట్ బై, నేను ఒకటి చెప్తాను, ఒక్కరి నుండి ఒకరు సమాధానం చెప్తాను, ఇబ్బంది లేదు.
సార్ గారు కలిసి తిరుగుతున్నారా లేదా? మీరెందుకు దూరం ఉంటున్నారు?
నా వరకు వచ్చింది కాబట్టి నేనేమంటానంటే,
మొత్తం మాకే కావాలని దూరం ఉంటారు.
ఇట్లా మీరు 1000 మంది ఉండి 1000 మంది మాట్లాడితే నేను ఒక్కళ్ళు ఏరు మాట్లాడతాను.
నీకేం ఇబ్బంది పెట్టలే.
ఒకరే మాట్లాడిందా? ఇంచే వరకు ఒకరే మాట్లాడింది, ఒకరే మాట్లాడింది, ఒకరే మాట్లాడింది.
నేను రైట్ రాయల్ గా, నేను రైట్ రాయల్ గా నేను అడుగుతున్నా.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
1000 మంది ఉండిందాక ఒక్కటి రాకూడదప్పా.
నేను సజ్జద్ భాయ్ సమాధానం చెప్తాను. నేనేమన్నా పబ్లిక్ లీడర్ అన్నావు అంటే ఆయన ఏమన్నాడు అంటే, ఇక్కడ నీళ్ళు లేవన్నారు, ఇక్కడ డ్రైనేజ్ లేదన్నారు అంటే నేను పబ్లిక్ లీడర్ని, నేను
1000 మంది ఉండిందాక ఒక్కటి రాకూడదు.
దానికి ఓకే, మీరు పబ్లిక్ తో పాటు ఒక
పబ్లిక్ కోసం పనిచేసిన, ఇప్పుడు కూడా పనిచేస్తాను.
అన్నా అదే
పార్టీలో కూడా ఉన్నారన్నా, ఒక
అయ్యుండొచ్చు, అయ్యుండొచ్చు.
తాహిర్ భాయ్, అదే నేను చెప్తున్నా.
పార్టీలో కూడా ఒక మంచి స్థాయిలో క్యాడర్ ఉన్నారు.
తయారు పోయి నువ్వు జనం కోసం కొట్లాడతావా, నీ పేరు కోసం కొట్లాడతావా?
పార్టీ తరఫున
7 నెలల నుంచి వైఎస్ఆర్, 7 నెలల నుంచి వైఎస్ఆర్
మరి జనం కోసం కొట్లాడతావు, నువ్వు ఉండాలప్పా. ఏరు తప్ప ఇది
జనంతో పాటు పార్టీ తరఫున కూడా
డీలర్లకి, వైఎస్ఆర్ బిల్డర్లకి,
మనం ఏమన్నా లంచాలు అడుగుతున్నామా?
పార్టీ అంటేనే జనం కోసం పనిచేసేది.
ఇది బుక్ కీపర్కి 1,00,000 రూపాయలు అయ్యి, పొద్దున వాళ్ళకి 1,00,000 రూపాయలు అయ్యి.
వైఎస్ఆర్ బుక్ కీపర్లకి ఇచ్చేటప్పుడు నీకు తెలీదా తాహిర్ భాయ్? దాని మీద ఎందుకు నువ్వు స్పందించడం లేదు?
కాదు, మనం జనం కోసం కొట్లాడేవాళ్ళు.
వేరే వాళ్ళు, వేరే వాళ్ళు, వేరే వాళ్ళు.
దాని మీద ఒక్కసారైనా పోరాటం చేయాలి.
మరి
పొద్దున్న మేము కూడా నీకు సపోర్ట్ చేస్తాం.
ఇప్పుడు కాదు, మీరు సింగిల్ ఉన్నారు అన్నారు, ఇంతమంది ఉన్నారు, ఇంతమంది చేస్తే మనం గెలిచినామా అన్నట్లు వాళ్ళకి ఉండాలి కదన్నా, ఉండాలి కదా.
మనం ఏమన్నా నిన్న కొట్టేకొచ్చామా లేకుంటే పొడిచేకొచ్చామా? మనం ప్రజల కోసం వచ్చామా?
మీ ఆవేదన ఎవరి మీద అది చెప్పండి అబ్బా.
వాళ్ళు ఎక్కువ ఉంది, వాళ్ళు ఎక్కువ పర్సెంటేజ్ ఉంది, మనం నీ
మీ ఆవేదన ఎవరి మీద?
మా
నీకు నువ్వు సంబంధమే లేదు.
మీ ఆవేదన నేను కూడా మద్దతు
మా ఆవేదన కార్యకర్తల మీద, మా కార్యకర్తల మీద, కష్టపడిన వాళ్ళ మీద.
మీ ఆవేదన నేను కూడా మద్దతు ఇస్తాను, ఇబ్బంది లేదు. మీ ఆవేదన
ఊరికే ఉండాలి.
అందరు కలిసి
ఊరికే ఉన్నా కదా నేను.
ఒకరికొకరు మాట్లాడుకోవాలి.
దూరం ఉన్నారు కదా, మీరు కూడా వచ్చి మాకు సపోర్ట్ చేయండి.
దూరంగా ఉన్నారు కదా, ఎందుకు దూరంగా ఉంటున్నారు? కలిసిమెలిసి తిరిగిన వాళ్ళము, భుజానికి వేసుకొని నెత్తి మీద వేసుకొని గెలిపించిన వాళ్ళము.
కాదబ్బా, మీకు ఎంత వస్తుందో పవన్ కళ్యాణ్ సార్ ఎంత చెప్పారో అంత తీసుకురండి, మేము ఇచ్చేదానికి సిద్ధము.
మీరు బలం వస్తుంది.
మాది కూడా
ఈ రోజు కాకపోయినా రేపైనా ఇంప్లిమెంట్ అవుతుంది కదా.
బీజేపీ కూటమి ఉన్నాం మనం మూడు పార్టీలు.
అది యాడికి పోతది?
నెలలేమో మ్యారేజ్ ఆఫీస్ మెట్లు
ఆ రోజు యాడికి పోతారు మీరు? ఈ రోజు కాకపోయినా ఇంకో రోజైనా ఇంప్లిమెంట్ కావాల్సిందే.
లేదబ్బా, నువ్వేమి ఇస్తావా?
నీవు నీవు నీ పంచాయతీ చేసుకోవచ్చు, నిన్నొక్కని మీదే కాదు.
ముగ్గురు కలిసి కూర్చుని తర్వాత
5 స్టోర్లు 6 నెలల నుంచి మేము కూడా తిరుగుతూనే ఉన్నాం.
అదే అదే అందరికీ అన్యాయం జరుగుతా ఉంది.
ప్రతిరోజు తిరుగుతూనే ఉన్నాం.
దానికోసం ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు
ముగ్గురు స్టేట్ లీడర్లు చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కూర్చొని మాట్లాడిన తర్వాత మా ఇన్ఛార్జ్ గారు గౌరవనీయులు మీనాక్షి నాయుడు గారికి మెసేజ్ వచ్చింది. తర్వాత మీ జనసేన నాయకులు అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మెసేజ్ వచ్చి ఉంటుంది, పార్థసారథి గారికి మెసేజ్ వచ్చి ఉంటుంది. దాన్ని వాళ్ళు బయటికి తీసుకురాకుండా ఇవన్నీ చేసేది.
వస్తాను సార్, ఆగండి.
ఎవరు?
మీరు ఎందుకు పోతారు?
మేము 7-8 నెలలు మేము బయటికి రాలేదు. ఈరోజు వచ్చినా మాకు వచ్చింది కాబట్టి
ఎవరేమి చేయలే అన్న, తల్లి పిల్లలు ఎవరేమి వేరేది కాదులే.
కాదన్నా, మీరు అట్లా పిలువకూడదు కదా, ఆయన సమాధానం ఆయన చెప్తాడు కదా, సమాధానం ఆయన చెప్తాడు కదా. అంటే వాళ్ళతో పని కదనే మాట.
మాట్లాడేటప్పుడు మీరు పిల్లకూడదు, వాళ్ళేమో మాట్లాడుతున్నారు, మీరు రాండి రాండి.
మీకెంత బాధ ఉందో మాకు కూడా అంతే బాధ ఉందన్నా. మీకెంత బాధ ఉందో మాకు కూడా అంతే బాధ ఉంది.
పైనుంచి వచ్చింది, దాన్ని ఏం చేయలేము.
ఇప్పుడు మాకైనా సమస్యలు ఉన్నాయి, మీకైనా సమస్యలు ఉన్నాయి. కలిసి లాభాలు అయితే దూరం ఉన్నాం మేము. తమ్ముడు కదా పానే ఉద్దేశంతో ఇప్పుడు పెద్దలు ఉన్నారు, మాట్లాడుతున్నారు, మేము కూడా ఉన్నాం, పక్కనే ఉన్నాం కదా, దూరం ఉన్నాం, దగ్గర ఉన్నాం.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.